అందరికీ నమస్కారం. సకల సమస్యల పరిష్కారిణి అమ్మవారు. ఈ అమ్మవారు అంటే ఎవరు అని అనుకుంటారు. varahi devi అమ్మవారు. అమ్మవారి రూపాలు అనేకం. నవదుర్గలు, అష్టలక్ష్ములు ఇలాంటి కోవలోకి వచ్చేదే సప్తమాతృకలు. సప్తమాతృకలు అమ్మవారి 7 రూపాలు. ఈ సప్తమాతృకలలో ఈ varahi కూడా ఒకరు. ఈమె దేవతల అధినాయకి అయిన లలితా పరమేశ్వరీదేవి సైన్యానికి అధ్యక్షురాలు. varahi అమ్మవారిని మహావిష్ణు మరో రూపంగా, మహాలక్ష్మి ప్రతిరూపంగా చూస్తారు. సర్వమంగళ స్వరూపమైన ఈ అమ్మవారు దుష్ట శిక్షణ, శిష్ట సంరక్షణ చేయడానికి చేతిలో పాసమును దండమును ధరించిన దండనాథ అంటే తప్పులు చేసిన వారిని శిక్షించే దేవత varahi అమ్మవారు. అయితే varahi అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండడం చాలా మంది చూసి ఉంటారు. కానీ ఈమె ఉగ్ర రూపంలో కనిపించే అపార కరుణామయి, పరమా కృపామయి, ఆరాధించే వారిని ఎంతో గొప్పగా కరుణిస్తుంది ఈ అమ్మవారు. అయితే varahi దేవత, varahi ఆరాధన అందరూ చేయకూడదని కొన్ని అపోహలున్నాయి. ఆ అపోహల వలన అమ్మవారి ఆరాధన చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. varahi అమ్మవారిని ఆరాధించడం అంటే దుష్ట శక్తిని ఆశ్రయించడమని, అది ప్రజానికానికి మంచిది కాదని ఇలా అపోహలు చాలా ఉన్నాయి. అందువల్ల అమ్మవారిని ఆరాధించే విధానం కొద్ది మందికి తెలిసి ఆ తర్వాత ఆ ఆరాధనను అందిపుచ్చుకునే వాళ్ళు లేక అలాగే ఎవరికీ తెలియకుండా గుప్తంగానే మిగిలిపోయాయి. అమ్మవారు తాంత్రిక శక్తి అనేది పూర్తిగా సత్యదూరం. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే మనిషిని వేధించే సమస్యలైన అరిషడ్వర్గాలు అమ్మవారి ఆరాధన చేస్తే అవన్నీ మనిషి చెప్పు చేతల్లో ఉంటాయి. అంటే అరిషడ్వర్గాలు మనిషిని శాసించడం కాకుండా మనిషిని వాటిని అణిచిపెట్టుకోగలుగుతాడు. కామ, క్రోధ, మదమేహ, మాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని రక్షిస్తుంది. మనం మనసును నియంత్రిస్తుంది. అమ్మవారు సాక్షాత్ వసుంధరి భూదేవి. నాగలిని రోకలిని ధరించిన ధాన్యదేవత పంటలు సరిగ్గా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు తప్పక varahi ఆరాధన చెయ్యాలి. ప్రస్తుత కాలంలో రైతులకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. varahi అమ్మవారు ఆరాధన వల్ల వారి జీవితాలు చక్కబడే అవకాశం ఉంది. అలాగని ఇదేమీ మూర్ఖత్వపు చర్య కాదు. అనవసరమైన ఎరువులకు వేలు పోసేవారు చిత్తంతో అమ్మవారిని ఆరాధించడం తప్పేమీ కాదు కదా. శ్రీకరి శుభకరి సర్వమంగళకారిణి కళ్యాణ స్వరూపిణి అమంగళ నాశిని సుమంగళికారిణి సౌభాగ్యప్రదాయిని విశుక్ర ప్రాణహారిణి varahi అమ్మవారు. ఇన్ని విధాల కరుణకు కలిగించే ఒకే ఒక దేవత varahi అమ్మవారు. అలాంటి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైనా అమ్మవారి ఆరాధన వల్ల పరిష్కారం లభిస్తుంది. కాబట్టి varahi మాతను ఆరాధించడం సమస్యల పరిష్కారానికి, మానసిక సమస్యలు తొలగించుకోవడానికి గొప్ప మార్గం. శుభం.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వెంటనే మా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.